హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో మల్లన్న దేవుని పట్నాలు అని అంటే బోనాలు పోసుకుంటారు. ఇప్పుడు మల్లన్న దేవునికి పట్నాలు అయితే నేను వెళ్ళాను. నేను వెళ్ళేసరికి సాయంత్రం పూజకు ఏమేమి చేస్తున్నారో ఏంటిదన్నా మీకు చూపిస్తాను. బోనపు కుండలను పూజిస్తున్నాము. బోనపు కుండలను సర్వాలన్నింటినీ బెల్లపన్నం ఒకటి, పులగం ఒకటి, పాశం ఒకటి అవన్నీ పూ పూజించాము. అన్నీ కింద ఇంటిలాగా చేస్తారన్నట్టు గడ్డితోటి, మనం ఇప్పుడు పండించిన గడ్డితోటి ఇంటిలాగా పెట్టి దాన్ని బోనంలాగా పూజిస్తాము. ఒక్కొక్క దాంట్లో ఒకటి అన్నీ ఉంటాయి. బెల్లపన్నం ఒక దాంట్లో, పప్పు బియ్యం అన్నం ఒక దాంట్లో, కూరగాయలు ఒక దాంట్లో, పప్పు పలారం ఒక దాంట్లో, దీపం, ఇవన్నిటితోటి మేము అన్నీ రెడీ చేస్తున్నాము. నేను రెడీ చేసుకుంటూ నేను వీడియో తీసుకుంటున్నాను. ఫైనల్గా మల్లన్న దేవుని ఫోటో పెట్టి పూలు పెట్టి అలంకరించాము అన్నీ. ఇక్కడ దీపారాధన చేస్తుంది మా మరదలు. ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. పొద్దున్న నుండి అన్నీ ప్రిపేర్ చేశారు. ఇక్కడ అన్ని దేవునికి ఇప్పుడు అన్ని దీపారాధన చేస్తుంది. అన్నీ రెడీ చేయాలి కదా ఇప్పుడు, అందుకనే పూలు కంకణాలు ఇవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు అందరూ వస్తారు, అందరు వచ్చి ఊగే అంటారు కదా, అందుకనే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. చూసారా, మా అమ్మ వాళ్ళ దేవుళ్ళు అన్నీ ఉంటాయి. అన్ని దేవుళ్ళు ఫోటోలు పెట్టి దీపారాధన చేస్తుంది. ఇవన్నీ దీపారాధన చేసుకున్నాక బయట మేము స్టాండ్ తీసుకున్నాము. ఈ స్టాండ్ ఏంటిదంటే ఇట్లా ఫెస్టివల్స్ అప్పుడు మనం దీపాలన్నీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది మాకైతే బాగా నచ్చింది. మా అమ్మ స్వయంగా దగ్గరుండి చేపించుకుంది ఇది. ఒక్కొక్క దాంట్లో దీపాలు పెట్టుకొని అన్నిట్లా వెలిగిస్తున్నారు. మా పాప రెడీ అయింది, ఇంకా మేము రెడీ కాలేదు అప్పటికి. ఇవన్నీ దీపాలు ఇవన్నీ పెట్టిన తర్వాత రెడీ అవుదామని చూస్తున్నాము. ఈ స్టాండ్ అయితే మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఫెస్టివల్స్ అప్పుడైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఫైనల్గా చూడండి, అన్ని దీపాలు వెలిగించాక చూడండి ఎంత బాగుందో, చాలా బాగా నచ్చింది మాకైతే. మీకు కూడా ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అయిన తర్వాత అన్నీ మేము ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు దీ దేవునికి కావలసిన సామాన్ అంతా తీసుకొచ్చి పెట్టుకున్నాము. పప్పు పలారం, కొబ్బరికాయ, పసుపు, వాటరు ఇవన్నీ తీసుకొచ్చి ముందే పెట్టుకున్నాము. అందరూ వచ్చారండి. అందరూ వచ్చి ఇప్పుడు బొట్టు పెట్టుకొని కంకణాలు కట్టుకుంటున్నారు. వచ్చిన వాళ్ళందరూ కంపల్సరీ బొట్టు పెట్టాలి, కంకణాలు కట్టాలి కదా. ప్రతి ఒక్కరికి ఇప్పుడు కంకణాలు కట్టారు. మా అల్లుడు చూడండి, ఆయన హడావిడు హడావిడి చాలా వరకు ఏం చేస్తున్నారు వీళ్ళందరూ అని బాగా ఎగ్జైట్మెంట్గా చూస్తున్నాడు. ఇవన్నీ చూడలేదు ఆయన, ఇప్పుడే ఫస్ట్ కదా చూస్తున్నారు. అందరూ బొట్టు పెట్టుకొని కంకణాలు కట్టుకున్నారు. తర్వాత ఇప్పుడు ఊగే అంటున్నారు చూడండి.
తాత పక్కకు పోవే.
కోరి, మల్లన్న కోరి, రొట్టి మల్లన్న కోరి, అగ్గి మల్లన్న కోరి, భద్ర మల్లన్న కోరి, భద్ర మల్లన్న కోరి, వదిన మల్లన్న కోరి, మల్లలకు గట్టు మల్లలకు ఎర్ర మల్లలకు చెన్నూరు రాశులకు ఉట్టబిల్లి పోషమ్మకు వన పోషమ్మకు పొలాల రాయనకు పది పోషమ్మకు సమ్మకసారకు గుడిజవారకు అంకమ్మకు చింతవరకు కాలుకు సాయిబాబాకు గాను అయ్యప్ప స్వామికు గాను వినాయకునికి గాను భద్రశారాములకు గాను హనుమలకు గాను ఏల మల్లలకు గాను దొడ్డి మల్లలకు గాను కోడలి మల్లలకు గాను అనంతర మల్లలకు గాను వదిన మల్లలకు గాను గట్టు మల్లలకు గాను ఎర్ర మల్లలకు గాను భద్రసర మల్లలకు గాను ఎవరాలకు గాను పది పోషమ్మకు గాను పునారంజనకు గాను కోడలి తిరుపతి గాను కాణిపాక వినాయకునికి గాను చంద్రమన పోషమ్మకు గాను చంద్రజగన్నాథకు గాను పుట్టపల్లి పోషమ్మకు గాను మధుమన పోషమ్మకు గాను భూరాత్రులకు గాను అంకమ్మకు గాను గుడివారకు గాను నమ్మకసారకు గాను ఎల్లమ్మకు గాను.
ఇక వేసుడు అయిపోయిన తర్వాత నిప్పులు తీసుకొస్తాము. నిప్పులు తీసుకొచ్చి అందులో ఇప్పుడు ఇట్లా మంటలాగా రావాలి. అట్లయితేనే మల్లన్న దేవునికి స్వచ్ఛమైనట్టు. మంట వచ్చింది చూసారా? మల్లన్న దేవుని స్వచ్ఛం ఉంటేనే ఇట్లా మంట వస్తుందట. నిప్పుల మీద ఇట్లా నెయ్యి వేస్తే ఇట్లా మంట వస్తుంది అన్నట్టు. ఇట్లా మంట కంపల్సరీ రావాలి. ఆ మంట వచ్చిన తర్వాత దేవునికి హారతిలాగా చూపించాలి. ఇది స్వచ్ఛం అన్నట్టు. ఇప్పుడు తర్వాత మంగళహారతి ఇచ్చాము. మంగళహారతి ఇచ్చి పాట పాడి దేవునికి హారతి కూడా ఇచ్చేసాము. మేమందరం కూడా తీసుకున్నాము. మా మరదలు, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా అల్లుడు అందరం కలిసి హారతి ఇచ్చి దేవుని దగ్గర హారతి ఇచ్చి దే హారతి తీసుకున్నాము అందరం. కొబ్బరికాయ కొట్టారు. కొబ్బరికాయ కొడితే దేవుని దగ్గర పూజ కంప్లీట్ అయినట్టు. కొబ్బరికాయ కూడా కొట్టేసాము. ఫైనల్గా అందరం కలిసి అన్నం తినేస్తున్నాము. అందరం ఫాస్టింగ్ కదా, అందరం ఫైనల్గా ఒక పొద్దు ఈడుస్తున్నాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.